కట్టెల మోపుతో కంగారు పడుతూ ఇంటికొచ్చిన రమేష్కి అరుగుమీద కూతురు భవ్యని చదివిస్తున్న అనామిక కనబడుతుంది. కంగారు పడుతూ, అనామిక, వాళ్ళెక్కడున్నారు?
వాళ్ళ ఎవరు మీరడుగుతున్న ఆ వాళ్ళు?
అయితే వాళ్ళు మన ఇంటికి రాలేదనమాట.
అబ్బా, ఈ వాళ్ళెవరండి? వచ్చినప్పటి నుంచి వాళ్ళు వాళ్ళు అంటున్నారు. ఇంతకీ ఎవరా వాళ్ళు? అవును డాడీ, ఎవరు వాళ్ళు?
అనామిక, ఇంట్లోకి పద, నీతో కొంచెం మాట్లాడేదుంది.
ఇంట్లోకి పిలిచి మీరేం మాట్లాడతారో నాకు బాగా తెలుసు. నేనిప్పుడు ఇంట్లోకి రాను. ఏదైనా మాట్లాడేది ఉంటే ఇక్కడే మాట్లాడండి.
అయ్యో అనామిక, నాకు అసలే చాలా కంగారుగా ఉంది.
కంగారెందుకండి? అసలు ఏమైంది?
నేను చూసింది చెప్తే నువ్వు కూడా కంగారు పడతావు అనామిక.
నేనా? నేను కంగారు పడతానా? అసలు ఏమిటా విషయం?
నేను కట్టెలు తీసుకొస్తుంటే కారులో అమృత, అజయ్ మన ఊర్లోకి వచ్చారు. మన ఇంటికొచ్చారేమోనని అనుకున్నాను. అయితే వాళ్ళు మన ఇంటికి రాలేదనమాట.
అయినా ఈ అమృత అజయ్ వాళ్ళెవరో కారులో ఊర్లోకి వస్తే మీరెందుకు కంగారు పడుతున్నారు? ఇది మరీ బాగుంది, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు. ఎవరో అమృత అజయ్లు కారులో మన ఊరుకొచ్చారు. అయితే
అమృత ఎవరో కాదు అనామిక, నీ rich friend. అజయ్ కూడా ఎవరో కాదు, ఒకప్పుడు నిన్ను ఎంతగానో ఇష్టంగా ప్రేమించినవాడు.
చూడండి, ఎప్పుడైతే మీరు నా మెడలో తాళి కట్టి మీ భార్యను చేసుకున్నారో అప్పుడే నేనన్నీ మర్చిపోయాను. అన్నీ అంటే అజయ్ ప్రేమని కూడా మర్చిపోయాను.
మరి వాళ్ళు మన ఊర్లోకి ఎందుకు వచ్చినట్టు?
వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి పొలం దగ్గరికి వెళ్ళండి. అత్తయ్య ఆవుల కోసం పచ్చగడ్డి కోసి పెడతానని చెప్పారు.
అలాగే అనామిక అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చక్కటి పూలతోట మధ్యలో ఉన్న అందమైన గెస్ట్ హౌస్ అది. బయట ఉన్న రెండు కుర్చీల్లో అమృత, అజయ్ కూర్చుని టీ తాగుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర పని మనిషి కమల నిలబడి ఉంటుంది. తనలో తాను,
చూడ్డానికి రిచ్గా అందంగా ఈ అమ్మాయి గారు బాగుంది, కానీ బుర్ర లేనట్టుగా ఉంది. అజయ్ బాబు ఎట్టాంటోడో తెలుసుకోకుండా పెళ్లి చేసుకున్నట్టుంది. అందుకే ఆమె చావును ఎత్తుక్కుంటే దూరం వచ్చేసింది. అజయ్ ఇలా అందమైన అమ్మాయిని పెళ్లి చేసేసుకొని ఇక్కడికి తీసుకురావడం, చంపేయడం
అని అనుకుంటూ ఉండగా
ఏవైనా అవసరం ఉంటే నేను పిలుస్తాను కమల, నువ్వు లోపల ఏమైనా పనులుంటే చూసుకో. అట్టాగే అమ్మాయి గారు.
అని చెప్పి కమల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఈ ఊర్లో ఇంత అందమైన గెస్ట్ హౌస్ ఉందని నాకెప్పుడూ చెప్పలేదు అజయ్.
చెప్పలేదంటే నీకొక సర్ప్రైజ్ ఇద్దామని ఆగాను అమృత.
చాలా బాగుంది. నేనిది ఎప్పటికీ మర్చిపోలేని బహుమతి. మనిద్దరికీ ఎప్పటికీ గుర్తుంటుంది.
సరే అమృత, నువ్వు టీ తాగేసి ఇంట్లోకెళ్ళు. భయపడొద్దు, నేను టౌన్కెళ్ళి మనకి తినటానికి ఏమైనా తీసుకొస్తాను.
రావడానికి ఎంత టైం పడుతుంది అజయ్?
టౌన్ వరకు కదా, ఎంత స్పీడ్గా వెళ్ళొచ్చినా ఒక గంట పడుతుంది అమృత. ఏ, ఎందుకని?
వన్ అవర్ గెస్ట్ హౌస్లో ఏం కూర్చుంటాను చెప్పు. కమలతో కలిసి అలా సరదాగా ఊర్లోకెళ్ళొస్తాను.
సరే అమృత, వెళ్ళు. వెళ్ళి జాగ్రత్తగా వచ్చాయి, నేను అన్నీ రెడీ చేస్తాను
thank you Ajay.
అని చెప్పగానే అమృత కమలం తీసుకొని అలా మట్టి రోడ్డు మీద నడుస్తూ ఉంటుంది.
కమల, ఈ ఊర్లో ఉంటున్న అనామిక నీకు తెలుసా? అనామిక అమ్మగారా? ఉత్తమరాలు తల్లి, తెలియకుండా ఎట్టా ఉంటది చెప్పండి. నన్ను తన ఇంటికి తీసుకుని వెళ్ళు కమల. అనామిక నేను మంచి ఫ్రెండ్స్మి, చాలా రోజులవుతుంది కదా, అందుకే ఇంటిని మర్చిపోయాను. పదండి అమ్మగారు, చూపిస్తాను
అని చెప్పి అమృతని తీసుకొని కమల అనామిక ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. ఇక అజయ్ గెస్ట్ హౌస్ వెనకాల గొయ్యి తవ్వుతూ ఉంటాడు. ఈ అమృత నన్ను నమ్మి మోసపోతున్న ఆరో వనిత. నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. అది ఎవరి వల్ల కాదు. ఈరోజు రాత్రి ఎలాగైనా తన ఆస్తి రాయించుకొని అమృతని హతమారుస్తాను అని అనుకుంటూ తన పనిని తాను చేస్తూ ఉంటాడు. ఇక అమృతని తీసుకొని అనామిక ఇంటికొస్తుంది కమల. అనామిక తన rich friend అమృతని చూసి గుర్తుపడుతుంది.
ఆ అమృత అమ్మగారు, మీరడిగిన అనామిక అమ్మగారు ఈవిడేనా? ఈవిడే కమల. ఇంటి దగ్గర ఏదో పనుందని చెప్పావు కదా, వెళ్ళి చేసుకుని వచ్చేయ్. నేను అనామికతో మాట్లాడుతూ ఉంటాను. అలాగే అమ్మగారు, మీరెలా చెప్తే అలాగే వింటాను
అని చెప్పి కమల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఏమే, నేను నిలబడే మాట్లాడుతూ ఉండాలా? కూర్చోడానికి కుర్చీ ఏమైనా వేస్తావా? మా పేదవాళ్ళిళ్లలో కుర్చీలుండవు అమృత. లోపల నేల మీద చాప వేస్తాను, చాప మీద కూర్చుందు పద. ఛీ, నేను చాప మీద కూర్చోవాలా? నేను నీ rich friend అమృతనే. అయితే ఏమిటి, ఎవరికి గొప్ప? పద ఇంట్లో కూర్చుందాం. ఇంట్లో వద్దులేవే, పెరట్లో పూల మొక్కలున్నట్టున్నాయి కదా, వెళ్ళి అక్కడ కూర్చుందాం పద
అని అమృత చెబుతూ ఉండగా శారద ఇంటికి వస్తుంది.
కోలా, ఈ అమ్మాయి ఎవరు? అమృత అని నా ఫ్రెండ్ అత్తయ్య. మామూలు ఫ్రెండ్ని కాదత్తయ్య, రిచ్ ఫ్రెండ్ని. అలా పెరట్లోకి వెళ్ళి మాట్లాడుకుండు కోళ్ళ, నేను మనవరాల దగ్గరుంటాను. పదవే, అత్తయ్య పర్మిషన్ ఇచ్చింది కదా, అలా పెరట్లో కూర్చుని మాట్లాడుకుందాం. అత్తయ్య, ఆయన రాలేదు. ఆవుల కోసం పచ్చని గడ్డిని తీసుకొస్తున్నాడు కోళ్ళ. అబ్బాయి రాగానే మీ దగ్గరికి పంపిస్తానులే, మీరెళ్ళండి.
అని చెప్పగానే అమృత ఆలస్యం చేయకుండా అనామిక చేతిని పట్టుకుని పెరట్లోకి వెళ్తుంది. ఇక పచ్చని గడ్డు మోపుని నెత్తిన పెట్టుకుని రమేష్ ఇంటివైపు నడుస్తూ ఉంటాడు.
ఎప్పుడూ లేంది ఈసారి కొత్తగా ఊళ్ళోకి అమృత అజయ్ వచ్చారు. ఎవరింటికొచ్చారు, ఎవరి కోసం వచ్చారు? అనామికకి చెప్తే నమ్మటం లేదు. వాళ్ళు ఎక్కడికి వచ్చారో ఎందుకు వచ్చారో ఎలా తెలుసుకునేది? నాకు సాయపడేదెవరు? ఒకవేళ అజయ్ అనామికకి ఏదైనా ప్రమాదం తలపెట్టే ఆలోచనలో ఉన్నాడా అని అనుకుంటూ ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. పెరట్లోని పూల మొక్కల మధ్య అనామిక అమృత కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
పేదవాడైన రమేష్ని పెళ్లి చేసుకున్నావు కదా అనామిక, ఎలా ఉంది నీ జీవితం? చాలా సంతోషంగా ఉంది. నన్ను చూస్తుంటే నీకు అర్థం కావడం లేదా అమృత? మా అత్తయ్య మావయ్య కూలి పనులు చేస్తూ ఉంటారు. ఇక ఆయన వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఉన్నంతలో నన్ను ప్రేమగా చూసుకుంటాడు. అజయ్ చూపించిన ప్రేమ కంటే రమేష్ ఎక్కువ ప్రేమను చూపిస్తున్నాడా నీకు? అవునమృత, చాలా ఎక్కువ ప్రేమని చూపిస్తున్నాడు. అజయ్ని నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నీకెప్పుడైనా భర్త ప్రేమని చూపించాడా? భర్త ప్రేమనా? అదెలా ఉంటుందనామిక? కారం మెతుకులు తిన్నా, పచ్చడి మెతుకులు తిన్నా, చికెన్, మటన్, చేప దేంతో తిన్నా గాని ఎంత ఆలస్యమైనా ఇద్దరం కలిసే తింటాం. నాకు ప్రేమగా అన్నం కలిపి ముద్దలుగా తినిపెడతాడు. పొలాల గట్టున పూసే పూలని అప్పుడప్పుడు నా కోసం కోసుకొచ్చి తలలో పెడతాడు. నొప్పంటే జండుబాం పెట్టి రాస్తాడు. జ్వరమంటే పడుకోకుండా తడిబట్ట మారుస్తూ ఎప్పటికప్పుడు మందులు వేస్తూ ఉంటాడు.
అని చెబుతూ ఉండగా అమృత అలా వింటూ ఉంటుంది. అప్పుడే రమేష్ గడ్డి మోపుతో ఇంటికొస్తాడు. అనామిక ఫ్రెండ్ ఇంటికొచ్చిందన్న విషయం శారద చెప్తుంది. ఆ ఫ్రెండ్ ఖచ్చితంగా అమృతే అయి ఉంటుందని పెరట్లోకొచ్చి గోడచాటున నిలబడి వాళ్ళని చూస్తూ వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ గెస్ట్ హౌస్ దగ్గర అజయ్ ఫోన్లో మాట్లాడుతూ, ఎలాగైనా ఈ రోజు రాత్రి అమృతం చంపేస్తాను అని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి అమృత అనామిక వాళ్ళింట్లోనే పడుకుంటుంది.
నువ్వు చాలా లక్కీ అనామిక. నేను ఇంతవరకు భర్త ప్రేమ ఎలా ఉంటుందో చూడలేదు. ఇక మీదట చూపించమని అడుగుతాను
అని చెప్పి అక్కడే పడుకుంటుంది అమృత. మరుసటి రోజున అనామిక కమల ద్వారా అజయ్ నిజస్వరూపం ఏంటో అమృతకి అర్థమయ్యేలా చెప్పిస్తుంది. అమృత అదంతా విని నమ్మలేకపోతుంది.
నా అమ్మాలమ్మాయి గోరు, నిన్న రాత్రి మిమ్మల్ని ఇక్కడి నుండి పంపించలేకపోవడానికి కారణం ఇదే అమ్మాయి గారు.
అని చెబుతూ ఉండగా అజయ్ కారులో అనామిక వాళ్ళ ఇంటికొచ్చాడు. భయం భయంగానే అమృత కారులో కూర్చుంటుంది. కారు ముందుకెళ్తూ ఉంటుంది. అమృత, మీ నాన్నగారు నీ పేరు మీద ఇంకా ఆస్తి రాయలేదా
లేదజయ్.
అని చెప్పగానే అజయ్ మనస్తత్వం ఏంటి అనేది అమృతకు అర్థమవుతుంది. ఇక మరోపక్క రమేష్ అనామిక మాట్లాడుకుంటూ ఉంటారు.
అనామిక, నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా
ఇప్పుడు మనకు ఆ విషయం ఎందుకు చెప్పండి? ఈ పేద కోడలి ఇంటికి వచ్చిన రిచ్ ఫ్రెండ్ని ఏదో ఒక విధంగా కాపాడుకున్నాం, అది చాలు
అని చెప్పి రమేష్ అనామిక ఉన్నంతలో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అనామిక తన స్నేహితురాలికి అజయ్ ఎలాంటివాడో అర్థమయ్యేలా చెప్పి అజయ్ బారిన అమృత పడకుండా కాపాడగలిగింది. అమృత కూడా అజయ్తో తెలివిగా వ్యవహరించి ఆస్తి విషయం ఎక్కడా అజయ్కి తెలియకుండా చేసి అజయ్ బారి నుంచి ప్రాణాలతో బయటపడింది. ఇది ఇవాల్టి కథ, పేద కోడలి ఇంటికి వచ్చిన rich friend. ఈ స్టోరీ మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching. Pant షర్ట్లో ఉన్న ప్రసాదు బైక్ మీద పంతుల్ని తీసుకుని రోడ్డు మీద నెమ్మదిగా వెళ్తూ ఉంటాడు.
అయ్యా ప్రసాదు గారు, జీవితంలో నిదానమే ప్రధానం గాని మరి ఇంత నిదానమైతే ఎలా చెప్పండి? కాస్త వేగాన్ని పెంచండి, లేదంటే మనం చీకటి పడే వేళకి తమరింటికి చేరుకుంటాం.
పంతులు గారు, మీరెంతలా గొంతు చించుకొని అరిచినా గోల చేసినా నేనింతకంటే వేగంగా వెళ్ళలేనండి.
అయితే నన్ను నోరు మూసుకుని కూర్చోమంటున్నారు అంతేనా?
తమరికి ఎలా అనుకూలంగా ఉంటే అలాగే చెయ్యండి పంతులు గారు. వేదమంత్రాలు తెలిసిన మిమ్మల్ని నేను నోరు మూసుకొని కూర్చోండని చెప్పలేను కదా.
అనలేను అని అంటూనే అంటున్నారు, చెప్పలేనని అంటూనే చెప్తున్నారు. ఇక మీ ఇష్టమండి ప్రసాద్ గారు. అవతల శారదమ్మ గారు ఎందుకు ఆలస్యమైంది పంతులు గారు అని నన్నడిగితే తమరి పేరే చెప్తాను. ఆ తర్వాత ఇక మీ ఇష్టం.
చెప్తే చెప్పండి పంతులు గారు, శారద ఎలాగూ మీకు తగిన దక్షిణ నన్నే ఇవ్వమని చెప్తుంది. ఆ విషయం మాత్రం మర్చిపోకండి అని చెప్పగానే పంతులు గారు గొంతు కొంచెం తగ్గించి బ్రతిమిలాడుతూ
అయ్యా, తమరెప్పుడు తీసుకెళ్తే అప్పుడే తమరింటికి వెళ్దాం. మహాప్రభు, ఏదో బాగా తెలిసినవారు కదా అని అతి చనువు తీసుకుని అలా అన్నాను మహాశయ. ఈ వంకతో తమరు నా పొట్ట మీద కొట్టకండి.
అని అన్నాడు. ఇక ప్రసాద్ నవ్వుకుంటూ బైక్ని ముందుకు పోనిస్తూ ఉంటాడు. ఇక రిచ్ ఇంట్లో ఖరీదైన సోఫాలో శారద తన ఇద్దరు కొడుకులు రమేషు, శేఖర్ అసహనంగా కూర్చుని ఉన్నారు. మమ్మీ, ఇంకెంతసేపు ఇలా సోఫాలో కూర్చోవాలి? పంతులు గారి దగ్గరికి నేను కానీ తమ్ముడు కానీ వెళ్తామని చెప్తే వినకుండా నువ్వు డాడీని పంపించావు. ఇప్పుడు డాడీ ఎక్కడున్నాడో ఏమో. బ్రో, నాకు తెలిసి మన డాడీ ఇప్పుడిప్పుడే పంతులు వాళ్ళ ఇంటికి వెళ్ళుంటారు. అక్కడ పంతులు గారు అభిమానంతో ఇచ్చే పాయసం తిని ఆ తర్వాత కాసేపు మాట్లాడుకొని అప్పుడు పంతులు గారిని తీసుకొని రావాలి. అప్పుడు ఈవినింగ్ అవుతుంది, మనం ఆఫీసులకి వెళ్లాల్సిన పని లేదు
చాలేంట్రా. మీరు మీ నాన్నగారి నిదానం గురించి కామెంట్ చేస్తున్నారని నాకు అర్థమైంది, కానీ నిదానమే ప్రధానం. ఏదేమైనా ఆయన పంతులు గారిని తీసుకొచ్చి మాట్లాడిన తర్వాతే మీరు ఆఫీసులకు వెళ్ళాలి.
అని చెప్పగానే శేఖర్ సెల్ ఫోన్ మోగుతుంది.
ఎవరా అని చూస్తాడు. అప్పుడు తనలో తాను, అబ్బా ఈ సరళ ఒక్కతి రెండు మూడు సార్లు కట్ చేసినప్పుడు ఏదో ఒక పనిలో బిజీగా ఉంటాడని అర్థం చేసుకోకుండా అదే పనిగా ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఒక డోసిస్తాను, నేను వెళ్లే వరకు ఏడుస్తూ అక్కడే కూర్చుంటుంది అని అనుకొని కాల్ని రిసీవ్ చేసుకొని మాట్లాడకుండా అలా పట్టుకొని, మమ్మీ నా కాబోయే భార్య చాలా అంటే చాలా అందంగా ఉండాలి, రిచ్గా ఉండాలి, అప్పుడే నేను పెళ్లి చేసుకుంటాను, లేదంటే లేదు
నాకు కావాల్సింది కూడా రిచ్ కోళ్లే బాబు, పూరు కోడలొద్దు. ఎంత రిచ్గా మన ఇంట్లో రిచ్ కోళ్ళు ఉంటేనే బాగుంటది, పేద కోళ్ళుంటే దిష్టి బొమ్మల్లాగుంటారు. అందుకే నాకు ఈ పేద అమ్మాయిలంటే నచ్చర్రా. అలాంటి వాళ్ళని నేను ఏమాత్రం చూడను
అని శారద అంటుంటే రమేష్ మాత్రం సానుకూలంగా, మమ్మీ అలా అనకు, పేదమ్మాయిలు ఎవరైనా వింటే బాధపడతారు. ఎవరికి ఎవరన్నది మీరు తమ్ముడు అనుకుంటే సరిపోతుందా? మన బ్రతుకురాత ఎవరితో రాసుంటే వాళ్లతోనే ముడిపడుతుంది, జీవితాన్ని మురిపెంచేస్తుంది
అంతా నా కర్మ. ఈ రిచ్ శారద కడుపున పుట్టినా నీకు రిచ్ హ్యాబిట్స్ ఒకటి కూడా రాలేదు. చిన్నవాడైన శాఖను చూసి నేర్చుకో.
అని అంటూ ఉండగానే శేఖరిక నెమ్మదిగా ఫోన్ కట్ చేస్తాడు. మరోపక్క గుడి ఆవరణలో ఒక చోటున్న సరళ ఏమాత్రం బాధపడకుండా కోపంగా,
ప్రేమించడానికి, సరదాగా తిరగడానికి, తీయని కబుర్లు చెప్పడానికి ఈ పేద అమ్మాయిలు కావాలి. పెళ్లికి మాత్రం రిచ్ అమ్మాయిలు కావాలా? రిచ్ అమ్మాయి ఉండు, నువ్వు ఇంటి దగ్గరే ఉండు, నేనొచ్చి నీకు ఎలాంటి రిచ్ అమ్మాయి కావాలో చెబుతాను
అని సరళ ఆవేశంగా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక సోఫాలో ప్రసాదు పంతులుగారితో పాటు అందరూ కూర్చుని ఉన్నారు.
అమ్మా, ఈ ఆలస్యం వెనుక నా తప్పిదమే ఉంది. ప్రసాద్ గారిని ఏమీ అనకండి.
మొత్తం మీద వారితో కలిసి క్షేమంగా ఇంటికొచ్చారు, అదే చాలు. మా ఇద్దరు అబ్బాయిల జాతకాలు చూసి చెప్పండి, రిచ్ అమ్మాయిలతో పెళ్లి జరుగుతుందా లేదా, అసలు పెళ్లి రిచ్గా ఉందా లేదా, ఉంటే ఎక్కడుంది, ఎప్పుడు వస్తుంది, చూసి చకచక చెప్పేయండి.
అమ్మా, పెళ్లి గీతని కూడా రిచ్గా చూసి చూడడం మీకే జరుగుతుంది తల్లి. ఎంతైనా మీరు రిచ్ శారదగారు అనిపించుకున్నారు.
అని పంతులుగారు అంటూ ఉండగా ఏడుస్తున్న అనామికాని తీసుకుని గోవిందం అక్కడికొచ్చాడు. శారద ఏడుస్తున్న అనామిక వాలకం చూసి కోపంగా,
యా అమ్మాయి, ఎవరు నువ్వు? ఏడుస్తూ డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసావు.
అని అడుగుతుంటే అనామిక ఏడుస్తూనే రమేష్ని చూసింది. ఆ చూపుల్ని శారద అర్థం చేసుకుంది.
బాబు రమేష్, ఆ అమ్మాయి ఏడుస్తూ నిన్నే చూస్తుంది, నీకు ఆ అమ్మాయి తెలుసా?
మమ్మీ, ఈ అమ్మాయి పేరు అనామిక.
చాలా అంటే చాలా పేదమ్మాయి. ఒకసారి నేను తన తండ్రికి బాగోలేకుంటే సహాయం చేశాను. ఇక అప్పటి నుండి అని రమేష్ ఏదో చెప్పబోతూ ఉండగా మధ్యలో కల్పించుకొని,
అప్పటినుంచి హచ్చుకొక్క పిల్లలాగా నీ చుట్టూ తిరిగి చివరికి నిన్ను తన చుట్టూ తిప్పుకుంది, అంతేనా బాబు?
అది కాదు మమ్మీ, అనామిక చూడ్టానికి పేదమ్మాయి కావచ్చు, కానీ తను.
మహానటి సావిత్రి గారిలాగా మంచిదంటావా?
అవునమ్మా, నేను తన్ని ప్రేమించాను. తను లేకుంటే నేను బ్రతకలేను. ఈ పాతికేళ్ల జీవితం నీది, ఇకపై నా మిగిలిన డెబ్బై ఐదేళ్ల జీవితం తనదేనమ్మా.
నేను కాదంటే?
మీ ఆశీర్వాదం తీసుకుని నేను అనామికతో కలిసి వాళ్ళింటికే వెళ్ళిపోతాను అని చెప్పగానే ప్రసాద్ భయపడ్డాడు. రమేష్ గురించి శారద కంటే ప్రసాద్కి ఎక్కువ తెలుసు. శారద, పెళ్లి కొప్పుకో, లేదంటే కొడుకు చెప్పిన పని చేస్తాడు
సరేరా బాబు, అనామికని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. నీకు ఈ పేద అమ్మాయితో పెళ్లి జరిగినా చిన్నాడి పెళ్లి మాత్రం రిచ్ అమ్మాయితో చేస్తాను. ఒక్కరైనా చెప్పుకోవడానికి నా ఇంట్లో రిచ్ కోళ్ళు ఉంటదిగా.
అని చెప్పగానే రమేషు అనామిక పెళ్లి కొప్పుకున్నందుకు సంతోషపడతారు. సరిగ్గా అప్పుడే వాళ్ళ దగ్గరికి సరళ వచ్చింది.
మరి నా పరిస్థితి ఏంటి?
అని అనగానే అందరూ సరళని చూస్తారు. శేఖర్ సరళని చూసి, సరళ నువ్వెందుకొచ్చావు అని చెప్పి సరళ దగ్గరికి వచ్చాడు.
నాతో పార్కులకు తిరిగావు, ఐస్ క్రీములు తిన్నావు, నాతో ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకుని తాగి రిచ్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తే సరే అని వెళ్ళిపోవడానికి నేనేమి మిడిల్ క్లాస్ అమ్మాయిని కాదు, సరళని
అని చెప్పగానే అందరూ అయోమయంగా చూస్తూ ఉంటారు. శేఖర్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా సరళ చేతిని పట్టుకొని శారదా దగ్గరికొచ్చి కాళ్ల మీద పడతాడు. ఇక చేసేదేమీ లేక శారద తన కొడుకులు ప్రేమించిన పేదమ్మాయిలతో పెళ్లి చేయటానికి ఒప్పుకుంటుంది. పంతులు గారు, మీ దగ్గర రెండు మూడు తాలిబొట్లు రెడీగా ఉన్నాయా? ఉన్నాయండి. మరింకా ఆలస్యం ఎందుకు, పెళ్లి మంత్రాలు చదవండి అని చెప్పగానే పంతులుగారు పెళ్లి మంత్రాలు చదువుతూ ఉంటారు. అనామిక మెడలో రమేష్ తాళిగడతాడు. సరళ మెడలో శేఖర్ తాళిగడతాడు. పేద కోడళ్ళు కలిసిపోతారు. రిచ్ అత్త భరతం పడతారు. ఒకరోజున రిచ్ అత్తగారు శారద సోఫాలో కూర్చొని ఉంటుంది.
అనామిక, ఒక కాఫీ తీసుకొనిరా. రిచ్ కాఫీ పెట్టడం నాకు రాదత్తయ్య. ఏమే సర్లా, కనీసం నువ్వైనా టీ తీసుకొనిరా. నాకు కూడా రిచ్గా ఉండే టీ పెట్టడం రాదత్తయ్యా.
అని చెప్పేసి కోడళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇక నాకు తప్పుతుందా అన్నట్టుగా శారదే లేచెల్లి టీ పెట్టుకొని తాగుతుంది.
ఇంకోసారి శారద డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటుంది. అక్కడ అన్నీ ఖాళీగా ఉంటాయి.
అనామిక వంట చేయలేదా? మీరు తినే రిచ్ వంట చేయడం నాకు రాదత్తయ్యా, నాకు కూడా రాదత్తయ్యా
అని కోడలిద్దరూ చెప్పగానే శారద తల పట్టుకుంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున బెడ్ మీద దిగాలుగా కూర్చున్న శారద దగ్గరికి ప్రసాద్ వస్తాడు. అప్పుడు వెటకారంగా, ఏంటి రిచ్ శారద గారు దిగాలుగా కూర్చున్నారు?
ఇంటికొచ్చిన కోడలను పట్టుకొని ప్రతిసారి పేద కోడలు చేసిన టీ తాగను, పేద కోడళ్ళు వండిన వంట తిన్ను, పేద కోడలు తీసుకొచ్చిన నీళ్లు తాగనని ఎన్నోసార్లు వాళ్ళిద్దరిని అవమానపరిచాను. ఎన్నో మాటలు కూడా అన్నాను.
అందుకేనా శారద, మన పేద కోడళ్ళిద్దరూ నీకు సరిపడా రిచ్ వంటలు చేయలేమని నిన్నేడిపిస్తున్నారా?
మామూలుగా కాదండి, పగలే చొక్కలు చూపించేస్తున్నారు.
ఏం చెయ్యాలో నీకు బాగా తెలుసు కదా శారదా అని చెప్పగానే శారద హాల్లోకి వెళ్ళి తన పేద కోడళ్ళని పిలుస్తుంది. అనామిక, సరళ ఇద్దరూ వస్తారు.
పేద కోడలని హేళన చేసి మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండమ్మా. ఇక మీదట ఎప్పుడు అలా మాట్లాడను, మిమ్మల్ని అలా పేదరికంగా చూడను. మనందరం కలిసిమెలిసి ఉందాం కోడళ్ళు.
అని చెప్పగానే రిచ్ అత్తగారిలో వచ్చిన మార్పుకి పేద కోడలిద్దరూ సంతోషపడతారు. ఇక అప్పట్నుంచి అత్తగారిని బాగా చూసుకుంటారు. ఈ విధంగా శారద తన ఇద్దరు పేద కోడళ్లతో సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.